कांग्रेस जय कांग्रेस जय कांग्रेस

నిరుద్యోగులు కావచ్చు అడ్డడుగున్నటువంటి పేదరికం కావచ్చు మోదు బట్టి నడిపించుకున్నటువంటి వాళ్ళు కానీ పురాదాల్లో పనిచేస్తున్న కూలీలు కానీ అందరినీ కలిశారు ఎవరికి రాని ఆలోచన వచ్చింది ఏమిటి ఇంత పెద్ద సంఖ్యలో ఉన్నారు సరి అయిన న్యాయం జరగాలంటే ಅರುಗೋ ಮಡರ್ ವಿ ಕಮ್ಸ್ ವಿಲ್ ಕಂಡಕ್ಟ್ ಕ್ಯಾಪ್ ವೈಸ್ ಚರ್ಚೆ ಕುಲಗಣ ಜರ್ಗಲ್ ಅನ್ನರು ಅದೇ ಆಲೋಚನೆ ರಾಜ್ಯ ಮುಖ್ಯಮಂತ್ರಿ ರೇವ್ಕೃಡಿ ಗಾರ್ಗಾಗಿ ಸಿಎಂ मिनिस्टर ಗುಣ ಪ್ರಭಾತ್ ಗಾರ್ ಕ್ಯಾಬಿನಟ್ ಲೋ ವಿಜಿಗ್ ಇಸ್ ಗೋಯಿ ಅಶೋಕಿ ದೊಪಿನ್ ವಾಕೇಸ್ ಆಡಿಟ್ ಸುರಕ್ಷಿತ ಎಲ್ಲರಿಗೂ ಪೆನ್ಡೀಂಗ್ ಆರ್ಥಿಕಪೋಲಿ ಜಡವಾಲು ಇಕ್ಕೆ ಸೇವರಿಗೆ ವರ್ಗಾಯರು ఇంకోమంటారు అంటే ఇది ముస్లింలకు ఉత్తరప్రదేశ్లో ఐదు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తున్నారు మరి ఈడైతే కొద్ది అంటున్నారు కేవలం వాళ్ళ కేంద్రం చేస్తారు బీజేపీకి ఒకటే ఆలోచన ఈ దేశాన్ని హిందూ దేశం చేయాలని ముస్లింలు ఈ దేశంలో చెరగొట్టాలని వారి ఆలోచన స్వాతంత్రం తెచ్చినప్పుడు మౌలానా మొదలు పెడితే ఎంతో మంది నాయకులు హిందూ ముస్లిం సిక్ ఇసాయి అందరు కూడా ఆనాడు మహాత్మా గాంధీ ఇవ్వని పండిట్ జవహర్లాల్ నెహ్రూ ఇవ్వని సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇవ్వని మౌలానా అందరూ కలిసి ఈ స్వాతంత్రం తెచ్చారు ఆ రోజే డిసైడ్ అయింది ఇది సెక్యులర్ దేశం అని వీళ్ళకి ఎంతసేపటికి దేశాన్ని విడగొట్టాలే హిందూ చె చేయాలి వారు పరిపాలించాలి అనే ఆలోచన దానికి రాహుల్ గాంధీ గారు కట్టనం కట్టుకున్నారు కాల్ కంట్రోల్ స్టేడియంలో ఆయన చాలా క్లియర్గా అన్నాడు నేను ఎంతసేపటికి ఎస్సీలు ఎస్సీల గురించే తెలిసింది నాకు బీసీల సంగతి ఇప్పుడు నాకు కష్టమవుతుంది తప్పనిసరిగా నైన్త్ షెడ్యూల్ను షెడ్యూల్ తీర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ న్యాయం చేస్తా బీసీలకు అన్నప్పుడు మాకు ఒకటి ఆలోచన వచ్చింది మహాత్మా జ్యోతిరావు చదువుకుంటేనే భవిష్యత్తు అగ్ర కులాలతో మీరు ఈక్వల్ గా మనం ఈనాడు చదువుకోవాలన్నాడు సావిత్రి పూలతో కూడా స్కూల్ పెట్టించి ఆమె మహిళలు కూడా చదవాలి అదే నడుపుతున్నటువంటి రాహుల్ గాంధీ గారికి ఉదపూర్త ధన్యవాదాలు మేము ఎందుకు అంటున్నామంటే జైసీ సెక్టరీలో జయించు తీసుకున్న కానీ ఇది మున్సిపల్ సెక్టరీలో గుర్తించి మహాత్మా జ్యోతిరావు ఆలోచనను ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి రాహుల్ గాంధీ అను ఏది ఆయన ఆలోచనను ముందుకు తీసుకోబోతున్నా కాబట్టి ఆయన అనదర్ పూలే ఊరిగే చూడలేదు ఆలోచన లేదు అదేవిధంగా ఆ రోజులలో బాబాసాహెబ్ అంబేద్కర్ చదువుకున్నాడు ప్యారిస్టర్ అయి అదే రోజులో కూరేన్నాడు ఆయన కూడా కాన్స్టిట్యూషన్ రాసినారు అటు కాన్స్టిట్యూషన్ ను దెబ్బ కొడుతున్నారు ఇక్కడనేమో బీసీలకు అన్యాయం చేస్తున్నారు కాబట్టి మన రాష్ట్రంలో రేపు జరగబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో తప్పనిసరిగా జడ్పీటీసీ ఎంపీటీసీ జిల్లా పరిషత్ సర్పంచ్లు కూడా ఎక్కువ సంఖ్యలో గెలవాలి ఎందుకంటే రాహుల్ గాంధీ ఆలోచన ఈనాడు ఎత్తున్నదంటే ఆ రోజులలో మనం కూనే చూడలే బైక్ కూనే చూడలేదు కానీ ఇద్దరు తప్పనిసరిగా మరో కూనేలాగా ఆయనకు తప్పనిసరిగా అన్ని రాష్ట్రాలలో జరగాలి బీజేపీకి వాళ్ళ రాష్ట్రాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ కూడా కులగణ జరగాలి సరి అయినా నాయకత్వం రావాలంటే చదువులలో ఉద్యోగాలలో అదే విధంగా రాజకీయంగా కూడా ప్రతి పేదవాడు పైకి రావాలనేదే మాకు ఇవాళ రేవంత్ రెడ్డి దాన్ని ఇంపెంట్ చేస్తున్నాడు ఐదు ఆరు ఏడు తేదీలలో ఢిల్లీకి రావాలి అందరూ ఢిల్లీలో ఎంత దగ్గర కూర్చుందాం నరేంద్ర మోడీ అయినాడో చూద్దాం అనేది నా ఉద్దేశం ఎందుకంటే ఆయన తనకు తాను ఓబీసీ అంటాడు కానీ ఓబీసీలో ఒక్క పని చేయలేదు అదే అగ్రు భూ భూసం అమలు చేసింది ఉండేవాడికే భూమి ఇచ్చింది అంతటితో బ్యాంకు నేసి చేసి ప్రతి భేదవాన్ని ముగిట్లో పోయింది బ్యాంకు అదే ఆలోచనలో మనవడైనటువంటి రాహుల్ గాంధీ ముందుకు తీసుకుపోతు ప్రతి పేదవాడు ఈసీ అందరూ కూడా ఎక్కువ సంఖ్యలో ఢిల్లీకి రావాలి ఢిల్లీలో తాడో పేడో తెలుసుకుందాం ఇక్కడనైతే ఎక్కడన్నా లోకల్ బాడీలో జరిగిపోయింది ఇక్కడ కానీ ఇన్ని రాష్ట్రాలలో జరిగితే రోజుగా అన్నాడు ఆయన కూడా కాన్స్పిట్యూషన్ రాష్ట్రం అటు కాన్స్పిట్యూషన్ ను ఇక్కడనేమో అన్యాయం చేస్తుంది కాబట్టి మన రాష్ట్రంలో రేపు జరగబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో తప్పనిసరిగా జడ్పీటీసీ ఎంపీటీసీ జిల్లా పరిషత్ సర్పంచ్లు కూడా ఎక్కువ సంఖ్యలో గెలవాలి ఎందుకంటే రాహుల్ గాంధీ ఆలోచన ఈనాడు ఎక్కువ ఆ రోజులలో మనం కూరలే సాత్రి కూరస్తుండదు కానీ ఇద్దరు తప్పనిసరిగా మరో ఊరేలాగా గుర్తించింది కాబట్టి ఆయన తప్పనిసరిగా ఈ ఉద్దేశం ఇదే కాదు అన్ని రాష్ట్రాలలో జరగాలి బీజేపీకి ఉంటే చూస్తుంటే వాళ్ళ రాష్ట్రాలు ఎక్కడెక్కడ ఉంటాయో అక్కడ కూడా కులగడం జరగాలి సరి అయినా నాయకత్వం రావాలంటే చదువులలో ఉద్యోగాలలో అదేవిధంగా రాజకీయంగా కూడా ప్రతి పేదవాడు పైకి రావాలనేది మాకు రేవంత్ రెడ్డి ఐదు ఆరు ఏడు తేదీలలో ఢిల్లీకి రావాలి అందరు ఢిల్లీలో ఎంత మంది దగ్గర కూర్చుందాం నరేంద్ర మోడీ అయినాడో చూద్దాం అనేది నా ఉద్దేశం ఎందుకంటే ఆయన తాను ఓబీసీ అంటాడు కానీ ఓబీసీలకు ఒక్క పని చేయలేదు అదే అక్క కులాల్లో పుట్టిన ఇందిరాగాంధీ భూ సంస్థలు అమలు చేసింది ఉండేవాడికే భూమి ఇచ్చింది అంతటితో ఆగలే బ్యాంకు చేసి ప్రతి పేదవాడిని ముగిట్లో పోయింది బ్యాంకు అదే ఆలోచనలో మనవడైనటువంటి రాహుల్ గాంధీ ముందుకు తీసుకుపోతుంటూ ప్రతి పేదవాడు జీసీ ఎస్టీలందరూ కూడా ఎక్కువ సంఖ్యలో ఢిల్లీకి రావాలి ఢిల్లీలో తాడో పేడో తెలుసుకుందాం ఇక్కడనైతే ఎక్కడన్నా లోకల్ బాడీలో జరిగిపోయింది ఇక్కడ ఎన్నికలైతే కానీ అన్ని రాష్ట్రాలలో జరిగితే తొంభై శాతం జనం ఉన్న మనం ఎస్సీ ఎస్సీ కానీ పది పర్సెంట్ వాళ్ళే లాభపడుతుందని రాహుల్ గాంధీ ఒక్కసారి పదిసార్లు అన్నాడు పార్లమెంట్ నైన్టీ పర్సెంట్ జరుగుతుంది ఒక ఒకలే మహాత్మా జ్యోతిరావు పూలేగా అడుగు జాడలో నడుస్తున్నటువంటి రాహుల్ గాంధీ మనం అందరం తప్పనిసరిగా మద్దతు ఇయాలి దేశ మొత్తంలో న్యాయం జరిగినాడే ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరుగుతుంది పేదవాడు పేదవాడు ఉండిపోతుంటూ ఉన్నవాడు ఉన్నవాడుగా ఉంటున్నాడు కాబట్టి రాహుల్ గాంధీ ఆలోచనలు తప్పనిసరిగా మన రాష్ట్రంలో మొదటి రాష్ట్రం నూట యాభై కోట్లు పెట్టి రెండు లక్షల మందితో ఇంటింటికి తిరిగిండు ఈ మీరు ఏ విధంగా బతుకుతున్నారు అన్ని తెచ్చుకుంటారు ఎక్స్ రే అన్నాడు ఎక్స్రేలో అన్ని తెచ్చుకుంటాయి స్థాయిలో వాటి బతుకుతేరి వ్యక్తులతో తెలుసుకోవడానికి చేస్తున్నటువంటి రాహుల్ గాంధీకి నా ఉంటాం ఉద్యోగం ధన్యవాదాలు చేస్తూ ఈ పాలాభిషేకం ఎందుకు చేస్తున్నామంటే అంటే ఒక మంచి ఆలోచన వచ్చింది ఈ ఆలోచనను మా పేద ప్రజలకు న్యాయం చేయాలనే ట్వంటీ ఫస్ట్ సెంచరీ అంటే ఎయిటీన్త్ సెంచరీలో మహాత్మా జ్యోతిరావు జోధిరావు ఆలోచన పెడితే ట్వంటీ ఫస్ట్ సెంచరీలో రాహుల్ గాంధీ దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంది కాబట్టి ఇవి యొక్క ఇద్దరుతో హైదరాబాద్ హైదరాబాద్లో చేసాం ఇవాళ సిరిసిల్లా చేశాం తప్పనిసరిగా ఎక్కువ సంఖ్యలో ఢిల్లీకి రావాలి ఢిల్లీని గుట్టడియాలి తప్పనిసరిగా పార్లమెంట్లో ఫిఫ్టీ షెడ్యూల్ సీలింగ్ ను ఎత్తేయడానికి రాహుల్ గాంధీ చక్కనే కట్టుకున్నాడు అందరు కూడా అని రావాలని కోరుకున్నా అదేవిధంగా చేసినా అక్కడ ఏది మహాత్మా గురించి కూడా చూశాను నా తరఫు ఒక మంచి కార్యక్రమం చేసుకుంటాను Saat adam buldum, naptılar ufacık. Paralar, bir, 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 bir suda, bunlar ya, yetişemeyecek, yolda buldun, kahve için buldun, beş kilo, yedi kilo, sadece